మహిమాన్వితుడు, పరిశుద్ధుడు, జీవమల దేవుడైన మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు శక్తిగల నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? దేవుడు తన బిడ్డను ఎప్పుడు కాపాడుతాడు, భద్రపరుస్తాడు. తన బిడ్డ పట్ల ఆయన ప్రేమ ఎంత ఉందంటే, మన జీవితంలో ఈ లోకంలో అపవాది యొక్క శక్తికి తట్టుకోలేమని తెలిసి ముందుగానే అపవాది సైతాని శక్తులను అణిచివేసి విజయము, విడుదల, రక్షణ కలగజేసిన ఏకైక దేవుడు మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. అందునిమిత్తం ఈ లోకంలో గడిచిన రాత్రి అంతా మన విశ్రాంతి నిద్రను కలగజేసి, రాత్రి అంతా నెమ్మది కలగజేసి ఈ యొక్క అద్భుతమైన నూతన దినం నీకు నాకు ప్రసాదించాడు. ప్రియ సహోదరి సహోదర, ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనం ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం చూడడం ద్వారా ఒక విజయము, నెమ్మది, ధైర్యం కలగజేస్తారు. మనందరినీ ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం మనందరం కలిసి చదువుకుందాం. 91వ కీర్తన 15వ వచనం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్న మాట అతని మొరపెట్టగా అంటే నీవు దేవునికి మొరపెడితే ఆయన వింటాను అని వాగ్దానం ఇస్తున్నాడు. అంటే మన ప్రార్థన, మన క్రైస్తవులకు ప్రార్థనే ఆయుధం అండి. ఈ లోక మనుషులకు అనేకమైన ఆయుధాలు ఉండొచ్చు. మన ఆయుధం ఏంటంటే ప్రార్థన. ప్రార్థన లేని జీవితము క్రైస్తవుడు జీవశవంతో సమానం. ప్రస్తుతం మనం జీవిస్తున్నామని కానీ ఆత్మ చల్లారిపోయింది. ఆత్మ ఎప్పుడైతే చల్లారిపోతుందో కుటుంబంలో సమాధానం ఉండదు, నీ జీవితంలో చీకటిమయంగా మారిపోతుంది. అది వాస్తవం. ఎందుకంటే ఈ కడవరి దినములలో అంటే ఈ అంతిమ దినములలో దేవుడు రాకడ సమయమందు ప్రేమ చల్లారిపోతుంది. ఎవరు ఆదరించవాలేదు, ఎవరు కుటుంబాలకు వాళ్ళకి భారం అయిపోయింది. కాబట్టి ఈ లోకంలో భారాభరితమై జీవిస్తున్న జీవితంలో మనది ఉండగా శ్రమలో మనల్ని ఎవరు ఆదరించేవారు ఉండరు. ఎవరు స్థితిగతులు వారు, ఎవరు కుటుంబాల వాళ్ళు, ఎవరు పనిబాట్ల వారు, వాళ్ళు బిజీ అయిపోయి బిజీ అయిపోయి దేవుణ్ణి లెక్క చేయడం లేదు. అంటే దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క ప్రార్థన జీవితాన్ని, దేవునితో సమయం గడపడం అనేది మర్చిపోయారు. తద్వారా నష్టానికి గురవుతున్న వాళ్ళు గమనించడం లేదు. ఈ ఉదయకాలంలో మన శ్రమకాలంలోనూ దేవునికి మొరపెట్టిన ఆ శ్రమ నుంచి విడిపించి గొప్ప చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. అంటే నువ్వు దేవునికి మొరపెడుతున్నావా, మొరపెట్టడం లేదా అనేది ప్రశ్న. ఈ ఉదయకాల సమయంలో అతడు నాకు మొరపెట్ట అంటే దేవుడు జీవముగల దేవుడు, మాట్లాడే దేవుడు, వినే దేవుడు, ఆయన కాపాడే దేవుడు. మన దేవుడు అసాధారణ దేవుడు కాదండి. మన దేవుడు సమస్తం సాధ్యపరిచే దేవుడు. ఆయన ఆర్డినరీ పర్సన్ కాదు. ఆయన దేవుడు ఏంటంటే గొప్ప దేవుడు. ఆయన జీవితంలో మన నిమిత్తమే కష్టపడి మన నిమిత్తమే ప్రాణం పెట్టిండు. నిన్ను నన్ను ఈ లోకమైన పాపం అనే శాపను విడిపించిన దేవుడు నీ స్థితిగతులు మారుస్తాడు. నీ శ్రమ కాలమందు నువ్వు ఎప్పుడైతే దేవునికి మొరపెడతావో, ఆయన వైపు తిరుగుతావో, వా శ్రమల నుంచి విడిపిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. మరి ఈ లోకపరంగా నువ్వు ఈ లోక మనుషులకు, నీ బంధువులకు, నీ యొక్క స్నేహితులకు నీ శ్రమలు, నీ బాధలు, నీ కష్టాలు చెప్పుకుంటున్నావా?
అయ్యా వారు తీర్చరా? వారు తీర్చనే తీర్చరు, కానీ పైగా నీకు సిగ్గు అవమానమే కలుగుతుంది. కానీ నీ శ్రమకాలమందు నువ్వు దేవుని వైపు తిరిగి ఆయనకు మొరపెట్టిన ఆయన మొర ఆలకించి నీ శ్రమలన్నిటిని, నువ్వు ఏ శ్రమలు పడుతున్నావో, అనారోగ్య సమస్యల, ఆర్థిక ఇబ్బందుల, కుటుంబ సమస్యల, అప్పుల సమస్యల, అదేవిధంగా శారీరకంగా బలహీన పడిపోయి మరి ఎటువంటి స్థితిలో లేక, ఆదరణ లేక, నెమ్మది లేక, కుటుంబంలో కలహాలు విభేదాల వల్ల నువ్వు కొట్టుమిట్టులాడుతున్నావా? నువ్వు ఏ సమస్యలున్నా సరే దేవుడు అంటాడు, నీ శ్రమలన్నిటి నుంచి విడిపిస్తాను. నిన్ను విడిపించడమే కాకుండా నిన్ను గొప్ప జనాంగం చేస్తాను. నిన్ను గొప్ప చేసేవాడు ఆయన అండి. ఈ లోక మనిషిని గొప్ప చేయదు, మన జ్ఞానం మనం గొప్ప చేయదు, మన పనులు మనం గొప్ప చేయదు. నువ్వు అనుకోవచ్చు, నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉంది, నా ప్రభుత్వ ఉద్యోగం ఉంది, నేను ఏదైనా చేయగలను, నా కష్టం నేను ఆశ్రయించాను. యెహోవా ఇచ్చు ఐశ్వర్యమే ఆయన ఆశీర్వాదం అండి. దేవుడిస్తాడు ఐశ్వర్యము, దేవుడిస్తాడు ఘనత, దేవుడిస్తాడు ఉద్యోగం, దేవుడిస్తాడు జీవితం. ఆయన సృష్టించుకున్న బిడ్డల పట్ల సమస్తం ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయనకు సమస్త సాధ్యమే. దేవుడు అంటున్నాడు, నీ శ్రమ దినమందు నీ దేవుడైన యెహోవాకు మొరపెట్టిన ఆ శ్రమలను విడిపించి విమోచించి నిన్ను ఆశీర్విస్తాను, నీ కుటుంబాన్ని ఆశీర్విస్తాను, నీ పరిస్థితులు మారుస్తాను అని చెప్పేసి వాగ్దానం ఇస్తున్నాడు. వాగ్దానం ఇచ్చిన నమ్మదగిన దేవుడు అండి. మరి నువ్వు ఎంతకాలమైన దేవునికి ప్రార్థన చేయక, నీ శ్రమలు ఉన్నప్పుడు, నీ యొక్క ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పుడు, నీకు ఒక ధనం అవసరం, నీ లోకపరంగా మనుషుల్ని ప్రయత్నం చేస్తున్నావా? ఇంతకాలం చేసింది చాలండి. ఇంకా దేవుడు అంటున్నాడు, నువ్వు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తా, నీ శ్రమలు విడిపిస్తా, నిన్ను గొప్ప చేస్తా, నా రక్షణకి చూపిస్తాను వాగ్దానం ఇస్తున్నాను. అటువంటి దేవుడు మనలో ధన్యులము, ధన్యురాలము. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఇంతకాలం చేసిన ఈ లోక మనుషుల మీద ఆధారపడకుండా నీ శ్రమ దినం దేవునికి మొరపెట్టండి. దేవునికి మొరపెట్టినలా నీ శ్రమలన్నీ విడిపించి నిన్ను దీవించి ఆశీర్వించి గొప్ప చేసి అనేకులకు సాక్షి నిలబెట్టి తద్వారా సమస్త మహిమ ఘనత దేవాదేవుడు పొందుకుంటాడండి. ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవాదేవుడు మనం thanks చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితం నేను మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. జీవముగల దేవా, పరిశుద్ధ పరలోకముల తండ్రి, నీకు వందనం, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రం ప్రభా. అయ్యా, ఈ ఉదయకాల సమయం ప్రభా, అయ్యా నన్ను నా సంఘాన్ని ప్రేమించి నువ్వు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానం బట్టి వందనం పోయా. అయ్యా, మా ప్రియులు తండ్రి యొక్క వాగ్దానం చూస్తే వారి కుటుంబంలో తండ్రి వారు నీకు మొరపెడుచుండగా తండ్రి వాళ్ళ శ్రమల నుంచి విడిపించండి నాయన, వారి కష్టాలు తొలగించండి అయ్యా, వాళ్ళ వేదనకర జీవితాన్ని తొలగించండి అయ్యా. సమాధానం లేక, నెమ్మది లేక, బాధతో వేదంతో కుమిలిపోతూ శ్రమలనే యొక్క ఉచ్చులో సైతాన్ని యొక్క అపవాదులు తండ్రి వారు బంధింపబడిన బంధకం యేసు నామములో విడుదల కలుగును ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎట్టి శ్రమలున్నా, ఎట్టి బాధలున్నా తండ్రి, ఏ స్థితిగతులు తండ్రి వాటన్నిటిని మొరపెడితే తండ్రి నీకు ప్రార్థించుండగా తండ్రి వాటి విడిపించి విమోచించి వాళ్ళని గొప్ప చేయమని చేస్తున్నాను ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా, మా ప్రియులు చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితం తండ్రి ఈ రోజు అనుగ్రహించిన ప్రతి ఒక్క వాగ్దానం వాటి నెరవేర్చి మహిమ పొందుకోమడుచున్నాం ప్రభా. రక్షణ లేని కూడా రక్షణ దయచేయండి, బలహీన బలపరచండి అయ్యా, అనారోగ్య సంపూర్ణ స్వస్థత దయచేయండి, అప్పులైన భయంకర శాపను కొట్టివేసి వారి విడుదల విమోచన దయచేయమని అడుగుతున్నాం తండ్రి. అదే రక్షణ లేని రక్షణ దయచేసి ప్రభా, ఆత్మీయ పడిన బిడ్డ పడిన పరిశుద్ధాత్మ ద్వారా తిరిగి లేవనెత్తుకుని అడుగుతున్నాం తండ్రి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా. అదేవిధంగా తండ్రి యొక్క వాగ్దానం చూస్తున్న మా ప్రియుల పట్ల తండ్రి ఈ అనారోగ్య సమస్యలు ఉన్న వారు సంపూర్ణ విడుదల స్వస్థత దయచేయమని శీఘ్రంగా దయచేయమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా, మళ్ళీ వివాహం కాలేదని బాధపడుతున్న వాళ్ళకి మంచి సంబంధాలు దయచేసి నీకు మహిమకరంగా వివాహం జరిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ వాగ్దానం షేర్ చేస్తున్న బిడ్డ పట్ల, సబ్స్క్రైబ్ చేసిన కుటుంబాల నీ ఆత్మకార్యం జరిపించి, పరిశుద్ధాత్మ నీ ఆదరణ తోడించి సమస్త సమకూర్చి జరిపించి మహిమ పొందుకొని, ఇచ్చిన వాగ్దానం మా ప్రియుల పట్ల నెరవేర్చి మహిమ పొందుకొని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క కడవరి మినిస్ట్రీస్ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని యొక్క మాటలు మీకు అందబడతాయి. తద్వారా దేవుడు మన జీవితంలో ఆయన వాగ్దాన్ని నెరవేర్చడం సామర్థ్యం గల దేవుడు కాబట్టి ఈ యొక్క వాగ్దాన్ని బంధువులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, నువ్వు ప్రేమించే వారికి, ఆత్మీయ బిడ్డలకు షేర్ చేయడం ద్వారా దేవుడు వారితో మాట్లాడి దేవుడు వారి జీవితం గొప్ప కార్యం చేస్తాడు. వారు నరకం అనే పొలిమేర తప్పించి నిరుత్సాహం నుంచి వాళ్ళకి ధైర్యము, బలం అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ వాగ్దానం ప్రతి ఒక్కరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క కడవరి నుంచి ప్రేమ స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనం. మిమ్మల్ని మీకు దీవించి ఆశీర్వదించుగాక. మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.